ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ప్రమాదం పొంచి ఉందనే కథనంపై జనసేన మంగళకరించార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు స్పందించారు మా పవన్ కళ్యాణ్ దేశ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు అటువంటి పవన్ విద్రోహ శక్తుల నుంచి ప్రమాదం పొంచి కేంద్ర ప్రభుత్వం కేంద్ర బలగాలతో రక్షణ కల్పించాలని కోరారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు రాష్ట ప్రభుత్వం కూడా భద్రత పెంచాలని చిల్లపల్లి తెలిపారు భారతదేశ రాజకీయాల్లో కూడా ఈ రోజున కీలక బెండ్ పోషించిన వ్యక్తి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు దానికి నీటి మెజారిటీ నిలబడి పక్షాన్ని పోరాడి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇక్కడ యువత భవిష్యత్తు కోసం మహిళలకి అలాగే రైతులకి అలాగే మిగతా అన్ని రకాల వ్యక్తుల వారికి అండగా ఈ రోజున మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక మెజారిటీ ఒక నీటివంతమైన పరిపాలన ఈ రోజున పరిపాలనలో భాగస్వామి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో అలాగే కేంద్రంలో ఈ రోజు జరిగింది దీనికి రెండు రకరకాల ఉంటాయి దాన్ని తప్పనిసరిగా కేంద్ర బయలు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ఒక సెక్యూరిటీ మీకు ఇవ్వాలని చెప్పి మెయిన్గా అనుకుంటా ఉన్నాం దీనికంటే ఈ రోజున చిన్న చిన్న వాటికి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం ఎంత ತಾಯಿಯೆ ಅಂತ ಮುಂದಿನ ಜಿಲ್ಲೆ ಅಂತ ತೋರಿಸ್ತಾನೆ ಪ್ರತಿ ಕೆಂಟಾ ಪ್ರತಿ ನಿಮಶು ಆงರಷ್ಟಕ್ಕೆ ಏನು ಜವಾಬ್ದಾರಿ ಇರುತ್ತೆ ಸರ್ ಪವರ್ ಅಲ್ಲ ಹಾಗೆ ಚಲುವ್ ಅವರು ಗೆ ಹಾಗೆ ಮೋಡಿ ಅವರು ಮುಖ್ಯಮಂತ್ರಿ ಆಯನ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಮೋಡಿ ಅವರು ಗೆडानೆ ಇಚ್ಛಸ್ತಾನು ದಿನట్లో ಇವ ಈ ರೀತಿ ಏನೇತೆ ಈ ಐ ಸೆಮಸಲ್ ಗದಸಮಸಾದು ಸ್ವತಂತ್ರಪರನ ಆಚ್ಯ ರಾಜಕೀಯ చేಸನటువంటి ಜಯಮೋಹನ್ ಬೆಟ್ಟಿ ಅವರು ಇದೇನೋ ಏಲೋ ಇಡಾ ಇದು ರಾಷ್ಟ್ರಪತಿ ಪರಿಪಾಲನೆ చేయాలి ಹಾಗೆ ఢిల్లీలో మేము చేయండి అసలు నేను నువ్వు చేసిన పనికి ఇక్కడ ఎంత ఇక ఆంధ్ర రాష్ట్రం ఒక తరం భవిష్యత్తు నాశనం అయిపోయింది వాళ్ళంతా కలిసి ఏ ఏకమడిగా తీసుకుని దానికి మరి ఏదైనా ఉంటారు గురువు కింద తెలియదన్నట్లుగా ఆ టైప్ లో విరో చేస్తా ఉన్నా ఇదైతే మేము కనిపిస్తా ఉన్నాం అలాగే మా అధ్యక్షుడు వారికి తప్పనిసరిగా మంచి సెక్యూరిటీ కల్పించాలని చెప్పి మేము అనుకుంటాం